చిన్న సండే స్కూల్ నుంచి వింటూ ఉంటాం మనం. ఆ పరిసయ్యులు, శాస్త్రులు, మంచి వాళ్ళందరూ కూడా వెళ్ళారు, ఎవడు పట్టించుకోలేదు. కానీ ఒక ఆ, సమరయుడు ఆ యొక్క రోగిని పట్టించుకున్నాడు. అప్పుడు దేవునికి ఆయనకి ఇష్టమైంది. అలాంటి సమరయులాగా సహాయం చేసే వాళ్ళలాగా ఉండాలి. అంటే ఈ లోకంలో వ్యాధి ఉంటది, శ్రమ ఉంటది, దుఃఖం ఉంటది, జైలు ఉంటది, ఆ, అరెస్ట్ ఉంటది, తిట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అలాంటి ఆ శ్రమలు పొందే వాడికి అసిస్టెన్స్ చేయటం అన్నది దేవుడు మనకి ఇచ్చిన కర్తవ్యం. అలా సహాయం చేస్తే నీ కొరకు beginning days, beginning before the creation, సృష్టికి ముందు నీ కొరకు సిద్ధపరిచిన ఆ యొక్క పరలోకాన్ని మీరు ఆక్యుపై చేయండి. ఆక్యుపై అంటే నింపండి, చేరండి అని ఆయన అంటున్నాడు. అవును ప్రియ సోదరి సోదరుడా, ఇప్పుడు చెప్పండి, మనం ఏదో మానవత్వం గురించి మాట్లాడతాం, ఆ? మన మానవత్వం గురించి మాట్లాడతారు ప్రజలు. కానీ క్రైస్తవులు అనే విశ్వాసులు అనే వారు ఇలాంటి విషయాల్లో దాతృత్వం కలిగి ఉండాలి. మంచి సమరయుడిలాగా మనము సహాయం చేసేవారిగా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. ఆ, అంటే దాన్ని ఏమంటారంటే irrespect of irrespect of religion or caste or anything. అంటే ఇతడు మనవాడు అనే దృక్పథం మనకు అవసరం లేదు. అతడు అరమోడు బరమోడు ఎవడైనా పర్వాలేదు, ప్రతి ఒక్కడికి కూడా మనము సహాయం చేయాలి. దేవుడికి అది ఇష్టం. ఒకవేళ దేవుడు నీ ఎదుటగా ఎవరినైనా తీసుకుని వస్తాడేమో, ఏమో రక్తం కారిపోతున్నాడు నీకు చూపిస్తాడేమో, అరే నాకెందుకు ఈ రక్తం కారిపోతే నువ్వు దాటిపోకూడదు, వాడిని నువ్వు సహాయం చేయాలి. వాడు ఆకలితో ఉన్నాడేమో, వీడు నాకెందుకులే అని దాటిపోకూడదు. వాడు ఆకలి ఒకవేళ తండ్రే అలాంటి వాడిని సిద్ధపరిచి పంపితే నిన్ను టెస్ట్ చేస్తాడేమో, అప్పుడు నువ్వు సహాయం చేసేవాడిగా ఉండాలి. అలా చేస్తే దేవుడు అంటాడు, వీలాంటి నా సహోదరునికి చేస్తే నాకు చేసినట్లే, రండి మీరు ఈ యొక్క రాజ్యాన్ని నిత్య జీవాన్ని స్వతంత్రించుకోండి అని యేసయ్య చెప్తున్నాడు. తర్వాత ఎడమ చేతి వైపు గారి గురించి చదవండి.
అన్- అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా,
ఉమ్. చూచి చూడండి, శపింపబడిన వారులారా నన్ను విడిచి అపవాదినికి ఆయన దూతలకును
నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచి సిద్ధపరచ సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
ఆమేన్. చూసారండి, శపించబడిన వారులారా. ఎందుకు వారు శపించబడినన్నారు? అపవాదికిని వాని దూతలకును మీరు స్థలం ఇచ్చారు. అంటే అహంకారము, గర్వము, క్రోధము, భేదము, మత్సం మత్సరము, అసూయ, కుట్ర, ఇవన్నీ కూడా అపవాది యొక్క ఆ, వారి అసిస్టెంట్లు, పరివారము. సైతాను వారి పరివారానికి మీరు సమయము స్థలం ఇచ్చారు. కనుక మీరు ఆ శపించబడిన కర్స్డ్ ప్లేస్లోకి మీరు వెళ్ళండి అని ఎడమ చేతి వైపు వారిని చూసి దేవుడు మాట్లాడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, శపించబడిన వారి స్థలంలో ఎవరుంటారో మీకు ఇప్పుడు అర్థమైంది. Because మనము చూసి చూడనట్టు పోకూడదు. దేవుడు యేసయ్య అది ఇక్కడ చెప్పిన దృష్టాంతము గుడ్ సమరిటన్, మంచి సమరయుడి యొక్క వార్త, ఈ రెండు కూడా మన ఆత్మీయ నేత్రాలు తెరవటం కొరకే ఈ గ్రంథంలో రాసి ఉన్నాయి. కనుక ప్రియులారా, ప్లెయిన్ హార్టెడ్ గా రావాలి మనం. మందిరంలో కూర్చున్న మనము, యేసు దగ్గర ఉండి యేసు రక్షకుడిగా అంగీకరించిన మనము చాలా ప్లెయిన్ హార్టెడ్ గా రావాలి. ఇది మనకెందుకులే అని అనుకోవద్దు. మూడు సార్లు అవకాశం ఇచ్చాను నీకు నేను అంటే, మరి అది గాడ్ సెంట్ దెమ్, దేవుడే పంపించాడు. సో మనం మన కళ్ళ ఎదుట, మన ఇంటి ఎదుట ఒక బీదవాడు ఉండొచ్చు, ఒక నలిగిపోతున్నవాడు, శ్రమలో ఉన్నవాడు, దుఃఖంలో ఉన్నవాడు, వాళ్ళని మనము కంపాషన్ చేయాలి, వాళ్ళని జాలి పడాలి, వారి మీద, వారితో మాట్లాడాలి, వారిని కౌన్సిల్ చేయాలి. దేవుడు మనకి ఇచ్చాడు ఆ ఆధిక్యత. అందుకనే ఎవరైతే నువ్వు ఇట్లా కౌన్సిల్ చేస్తావో నువ్వు కుడి చేతి వైపు ఉన్న గొర్రెల మందలో ఉంటావు. ఎవరైతే రిజెక్ట్ చేస్తావో వారు ఎడమ చేతి వైపు ఉన్న మేకల మందలో ఉంటారని దేవుడు మనకి ఈ దృష్టాంతము కరెక్ట్గా క్లియర్గా మనకి చెప్పాడు. అవును ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు ఈ దృష్టాంతాన్ని బేస్ చేసుకుని ఒక ఏడు విషయాలు నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. మోర్ సెవెన్ పాయింట్స్. ఎందుకంటే ఇది చక్కటి దృష్టాంతమే. ఇది ఫాలో అయితే మనం దేవుని పరలోక రాజ్యంలో చేరుతాం. ఇది ఒకవేళ ఇంకా కొన్ని ఏడు విషయాలు దేవుడు మన కొరకు ఇక్కడ రాసి ఉంచాడు. ఏడు విషయాలు త్వరగా చెప్తాను నేను. ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము పదకొండు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు.
చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవ దీవెనను
ఆ, నేడు మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను.
శాపమును పెట్టుచున్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడునైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనయు, మీరు మీ దేవుడైన యెహోవా యెహోవా ఆజ్ఞలను వినక వినక నేడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగరని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును
ఆ, ఉమ్, ఉమ్, దీవెనయు ఉమ్, వినని ఎడల ఉమ్, ఉమ్, ఎరగని మీరు ఎరగని ఇతర దేవతలు అనుసరించిన శాపమును మీకు కలుగును.
మీకు కలుగును.
నెంబర్ వన్, దేవుడు మన ఎదుట దీవెనలు శాపాలు రెండు తెలియజేస్తున్నాడండి దేవుడు. అసలు యాక్చువల్లీ మీకు ఇంకా మళ్ళా మొదటి నుంచి మీకు తెలుసు, ఆదాము గారికి వివక్షత జ్ఞానం వచ్చింది ఎప్పుడంటే పండు తిన్నప్పుడు. అంతకుముందు ఆయన పరిశుద్ధుడు, ఇంకొక వేరే తీరు ఆలోచనలు లేవు ఆయనకి, పరిశుద్ధంగానే ఉన్నాడు ఆయన. కానీ ఎప్పుడైతే పండు తిన్నాడో ఆయన వివక్షత జ్ఞానం వచ్చింది. వివక్షత జ్ఞానం ద్వారా మనకి ఇప్పుడు ఈ రోజు వరకు కూడా మనలో మంచి చెడులు తెలిసేటట్టుగా, అదే ఆ పండు పేరు కూడా అదే, మంచి చెడులు ఎరిగిన పండును తిన్నాడు ఆయన. మంచి చెడులు ఎరిగేటట్టుగా ఈ రోజు కూడా మనము తెలుసుకుంటూ ఉన్నాం. అయితే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో కూడా ఆ మాట రాసిస్తున్నాడు, మీకు ఆశీర్వాదాల కొరకు నేను చూపిస్తున్నాను, అలానే శాపాలు కూడా నేను నీకు చూపిస్తున్నాను. దీవెనలు ఆశీర్వాదాలు రెండు నీ ఎదుట పెడుతున్నాను, నీకు ఏది కావాలో నిర్ణయించుకో.
ఆ రోజు నువ్వు పండు తినొద్దని చెప్పిన మాట వినుంటే బాగుపడిపోయాడు. పండు తిన్నావు, నీ నిర్ణయం.